హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. So ఈ వీడియో ఆల్మోస్ట్ ఒక 6 డేస్ తర్వాత పోస్ట్ చేస్తున్నాను నేను. అప్పటికి ఇంకా ఆల్మోస్ట్ సంక్రాంతి కూడా వచ్చేస్తూ ఉంటుంది మేబీ. సో ఇప్పుడైతే నేను ఇంకా హాస్టల్లో ఫుడ్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇది I think 31st అనుకుంటాను నేను. సో నైట్ ఆల్మోస్ట్ అంతా బయటికి వెళ్ళిపోయారు 31st కదా అని చెప్పేసి. ఈసారి జనవరి 1 మాత్రం చాలా కష్టంగానే అయిపోయింది. అన్ఫార్చునేట్లీ మా హస్బెండ్కి ఏమో ఆఫీస్ ఉన్నింది. సో తనైతే అవుట్ ఆఫ్ సిటీ అనమాట. ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నాను. పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళాలనిపించింది, కానీ మార్నింగ్ కొంచెం హాస్టల్కి డెకరేషన్స్ అవన్నీ ఉన్నాయి. ముందు డే ఇవన్నీ అనుకోలేదు, అప్పటికప్పుడు సడన్గా అనుకున్నాను. సో అలా అయిపోయింది. ఇంకోటి తులసి మొక్క తెచ్చుకున్నాను అనమాట. సో అది ద్వాదశినే ఉండాలి, సేమ్ టైం మనకి ఇంకా థర్స్డే అయ్యి ఉండాలని చెప్పేసి ఇంకా మార్నింగే తెచ్చేసుకున్నాను. సో దాంతో టైం అంతా ఇంకా వేస్ట్ అయిపోయింది. ఇంకా ఆబ్వియస్లీ మనకి ఇంకా జనవరి 1 అంటే పూజ కంపల్సరీ ఉండాల్సిందే కదా, అలా అయిపోయింది. సో నా జనవరి 1 అనేది ఎలా అయింది ఈ వీడియోలో మొత్తం చూసేయండి. సో ఇప్పుడైతే నేను ఇంకా ఫుడ్ అయితే 31st afternoon. So food అయితే తినేస్తున్నాను. సో బెండకాయ చేసాము. సో అందులోకి రసం ఉన్నిందనమాట. సో ఇంకా బటర్ మిల్క్, ఇంకొకటి ఏంటి అంటే మనకి ఇంకా పీకీలు ఉంది. సో దాంతో ఇంకా తినేసాను. బెండకాయ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు నేను వీడియో తీసి అప్లోడ్ చేస్తాను చూడండి. వీడియో తీయడానికి కూడా టైం లేదు. సో ఇప్పుడు బెండకాయలు అయితే ఇంకా కొంచెం ఆయిల్ డీప్ ఫ్రై చేసి గ్రేవీ అయితే చేపించాను, బాగుంటుంది. ఇంకా పిల్లలకి తీసుకొచ్చాను అనమాట, ఇంకా తినిపిస్తున్నాను. టైం నాకైతే ఇంకా నేను కింద కూర్చొని తినేస్తున్నాను. నాకు అయిపోయిన తర్వాత నేను ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి 31కి ఇంకా పనులన్నీ నేనే చూసుకోవాలి. ఇంకా మా హస్బెండ్ ఎక్కడికన్నా వెళితే కనుక ఆఫీస్కి అలాగా నాకు డబల్ త్రిబుల్ అయిపోతుంది పని. అందుకే ఇంకా ఫాస్ట్గా ఏదో ఒకటి అని చెప్పేసి ఇంకా తినేస్తాను. ప్రజెంట్కి ఏదో ఒకటి పొట్టలో వేసుకుంటే సరిపోతుంది అని, ఎక్కువ టైం ఉండదు కదా అని. సో అదే ఇంకా ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నా అంటే ఇంకా పిల్లలకి హోంవర్క్స్ అవన్నీ చేపించాను. చేపించి కాసేపు చదివించాను. ఇంకా బయటకు వస్తే చదివి ఇలా మొబైల్ అయితే తీసుకొని పెట్టేసుకుంటారు. సో బయటికి వెళ్ళే పని ఉంది కదా, సో దానికోసమని హెల్మెట్ అయితే తీసుకుంటున్నాను ఇప్పుడు. అంటే నిన్న వీడియోస్ నేను మొత్తం అంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది మొత్తం చూపించాను కదా అవి. ఇక్కడే నర్సరీ అనేది ఇప్పుడు నేను నిన్న చూసి వచ్చానమాట, తులసి మొక్క తెచ్చుకుందామని. ఇప్పుడు దాన్ని తీసుకొని రావడానికని ఇంకా బయటికి వెళ్తున్నాను. సో ఇంకా దగ్గరలోనే ఉంటుంది, కాకపోతే కొంచెం ఆ మట్టి అవన్నీ కొంచెం వెయిట్ ఉంటాయి కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను బైక్లో అయితే స్టార్ట్ అయిపోయాను.
సో లక్కీగా నాకు అన్నీ బాగా సెట్ అయ్యాయి ఆ రోజు జనవరి 1 థర్స్డే ద్వాదశి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే ఇంకా ఇది ఈవినింగ్ అనమాట. సో ఈవినింగ్ ఏమైంది అంటే, సో అప్పుడప్పుడు కొన్ని రూమ్స్ అనేటివి క్లీన్ చేయాలి. క్లీన్ చేసేటప్పుడు వాటి కింద డస్ట్ అలా ఉంటుంది కదా, అండ్ డస్ట్ మొత్తం క్లీన్ చేయాలి. క్లీనింగ్ ఆవిడ జస్ట్ పైన మాత్రమే క్లీన్ చేస్తుంది, ఇవన్నీ జరిపి అలా క్లీన్ చేయదనమాట. సో దాంతో నాకు మైనస్ అవుతుంది. ఎవరైనా వెకేట్ చేస్తే ఇంకా ఇలా మొత్తం తీసేది నేను అన్నీ క్లీన్ చేసుకుంటాను, అప్పుడు నీట్గా ఉంటుంది. సో అది కూడా కాకుండా వెకేట్ అయినప్పుడు మొత్తం పెయింటింగ్ వేపిస్తాము. సో ఇంకొకటి యాక్చువల్గా కొంతమంది కపుల్స్ వస్తారనమాట. అంటే సో హస్బెండ్ అండ్ వైఫ్ కూడా ఇక్కడ జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. వాళ్ళు కార్డ్స్ అనేవి జాయిన్ చేసుకుంటారు. మేమైతే సపరేట్ సపరేట్ పెట్టేస్తాము. సో ఇద్దరు అబ్బాయిలు వచ్చినప్పుడు వాళ్ళు జాయింట్ వేసుకొని ఉండదు కదా, ఫ్యామిలీ అయితే కనుక జాయింట్ చేసుకుంటుంది అని. సో ఇలా జాయింట్ చేసుకుంటే నేను మళ్ళీ సపరేట్ చేసుకుంటాను. అదే ఇప్పుడు చూపించేది ఈ మధ్య అండి. సో కార్డ్స్ బెడ్స్ అన్నీ కొత్తవి చేంజ్ చేసామన్నమాట. నాకు ఒక్కొక్క బెడ్ వచ్చేసి 3200 పడింది. కానీ బెడ్స్ అయితే ఇంకా క్వాలిటీ చాలా బాగుంది. సో ఇప్పుడైతే ఇంకా ఇవన్నీ నేను సపరేట్ చేసి ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను అనమాట. సో బెడ్ కింద అంతా క్లీనింగ్ చేస్తున్నాను. క్లీన్ చేసి ఇంకా పక్కన పెట్టేస్తున్నాను. నేను ఈలోపు కబోర్డ్స్ అవన్నీ ఏమన్నా ఉంటే పాతవి పడేస్తానమాట. పడేసి యాక్చువల్గా 31st కానీ ఫస్ట్ కానీ వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నాము, కానీ టైం లేట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా, సేమ్ టైము ఒక 2-3 టైమ్స్ అయితే కాల్స్ వచ్చాయి నాకు. సో మీ అందరికి ఇప్పుడు బిలేటెడ్గా నేను హ్యాపీ న్యూ ఇయర్ అయితే చెప్పేస్తున్నాను. సో బై మిస్టేక్ ఇంకా ఏం చేద్దామండి, టైం లేకపోతే ఇలాగే అవుతుంది. డైలీ అనుకున్నాను ఒక్కొక్క వీడియో అన్నా పోస్ట్ చేయాలని, అట్లీస్ట్ 2 డేస్కి కూడా ఒక వీడియో అయితే కావడం లేదు. సో ఏదైతేనేమి ఇంకా సరిపోవట్లేదు టైము. అండ్ స్మాల్ పీజీలో అయితే టీవీ ఉంది అనమాట. సో దానికి రిమోట్ అవన్నీ చెక్ చేస్తాను. ఎవరన్నా జాయిన్ అయ్యేటప్పుడు కొంతమంది మర్చిపోయి రిమోట్స్ కూడా బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళిపోతారు. కావాల్సి కదా ఏం తీసుకోదనమాట, బై మిస్టేక్ అయిపోయి అలా అయిపోతుంది. సో అదే మైనస్. ఇంకా ఇప్పుడైతే నేను ఇంకా క్లీన్ చేశాను కదా, క్లీన్ చేసి మాఫేస్తే బాగుండేది, కానీ ఇంకా అవన్నీ నేను క్లీనింగ్ అవుట్ చెప్పేస్తాను. ప్రజెంట్ ఏంటంటే అప్పుడు 31 రూమ్స్ అవన్నీ నాకు కొంచెం చేంజ్ చేయడం కష్టమైపోయింది, అదే చూస్తున్నాను అనమాట. ఇంకా వాష్రూమ్ కూడా చెక్ చేస్తాను, అంటే వాళ్ళు ఏమన్నా సోప్స్ అవి ఇవి తెచ్చుకుంటారు కదా, అవన్నీ క్లీన్ చేస్తాను అనమాట. క్లీన్ చేసి ఇంకా 1 or 2నే ఉంటాయి. ఈ డైలీ వేజ్ వచ్చే వారితో చాలా కష్టం అనమాట. సో వాళ్ళని అడిగి ఆధార్ కార్డ్ అవన్నీ తీసుకోవాలి, మళ్ళీ వాట్సాప్ చేయించుకోవాలి, ఫోన్ నెంబర్స్ తీసుకోవాలి, డీటెయిల్స్ తీసుకోవాలి. ఇది పెద్ద హెడేక్గా ఉంటుంది. అదే మంత్లీ వైజ్ అయితే ఇంక వాళ్ళ గురించి నాకు అన్నీ తెలిసిపోతాయి. ఒకసారి డీటెయిల్స్ అన్నీ తీసుకుంటే 1 ఇయర్ 2 ఇయర్స్ దాకా సరిపోతుంది.
ఈ డైలీ వేజ్ వస్తే ఇంకా ఇదే తలనొప్పి. ఇంకా ఇప్పుడైతే నేను ఇంకా ఇక్కడ మొత్తం క్లీన్ చేయాలి. ఈ సోఫా కాడ ఇవన్నీ చూసుకుంటున్నాను. అండ్ మోటార్ వేసి చాలాసేపు అయింది, మర్చిపోయాను అనమాట. లాస్ట్ టైం అలాగే ఒక 2 అవర్స్ పెట్టేశాను, అది మొత్తం కాలిపోయిందనమాట. అనవసరంగా నాకు 10,000 బొక్క అయింది. అండ్ ఇప్పుడైతే 31st night నేనైతే ఎగ్ అంటే దోశ వేయిస్తున్నాను. అప్పుడు వెనస్డే వచ్చిందండి, 31st Wednesday వచ్చింది. ఇంకా నాకు తెలిసి ఆల్మోస్ట్ పీజీ మొత్తానికి అంతా కలిపి ఒక 20-30 మెంబర్సే ఉన్నారు. అందుకే వేస్ట్ అయిపోతుందని ఇంకా ఎగ్ రైస్ ఎందుకులని నేను ఇంకా ఎగ్ దోశ అయితే వేయించాను అనమాట. ఎగ్ దోశ వేయించి ఇచ్చేసాం. ఇంకా దోశ అంతా అయిపోయిన తర్వాత ఇదే మీకు వీడియో అయితే చూపిస్తున్నాను. ఇంకా ఇవన్నీ అయిపోయాక నాకైతే కొంచెం పని ఉన్నింది, అంటే స్టిచ్చింగ్ వర్క్ అయితే ఉన్నింది. ఇంకా 31stకి కొన్ని అంటే జనవరి 1కు కొన్ని డ్రెస్సెస్ అయితే ఆర్డర్స్ వచ్చినాయి అనమాట. అవన్నీ ఫినిష్ చేసి ఇచ్చేసాను. అండ్ ఇప్పుడైతే ఇంకా కొంచెం చలిగా ఉంది. నైట్ 31st night అనమాట ఇది నైట్. సో ఏంటంటే కొంతమంది లాక్స్ అయితే మర్చిపోయారు కీ వేసుకోవడము. సో పైన వచ్చేసి మనం బయటకు వచ్చామంటే ఆటోమేటిక్గా లాక్ అయితే పడిపోతుంది. సో వాళ్ళైతే కాల్ చేశారు నైట్ 2 o'clock కూడా. సో లాక్ మర్చిపోయి లోపలే పెట్టేసాము, లాక్ పడిపోయింది, కొంచెం కీస్ ఇవ్వండి అని. సో వాళ్ళ దగ్గర అయితే ఒక కీ ఉంటుంది, నా దగ్గర ఇంకో స్పేర్ కీ అనేది ఉంటుంది. ఇన్ కేస్ అది మిస్ అయిపోయినా కానీ ఇంకా నా లాక్ ఓపెన్ చేసి ఇవ్వచ్చు అనమాట. సో అదే ఇంకా ఇప్పుడైతే ఇంకా లైట్స్ అవన్నీ ఆఫ్ చేసుకొని వచ్చి అప్పటికే నాకు 2 o'clock అయిపోయిందనమాట పడుకొని. అయినా మళ్ళీ 4 o'clock అయితే మళ్ళీ రేపారనమాట. అలా ఒక 2-3 మెంబర్స్ లాక్స్ అన్నీ లోపలే పెట్టేసి మర్చిపోయారు. అందుకోసం అని చెప్పేసి ఒక 1 అవర్కి నేను పడుకునింది 12 o'clockకి, అలా 1 అవర్కి 2 అవర్స్కి అలా లేస్తూనే ఉన్నాను. ఇంకా లేసి అవి చూసుకుంటూనే ఉన్నాను. సో ఇప్పుడైతే ఇంకా ఫైనల్గా రూమ్లోకి వచ్చేసాను అనమాట. ఇంకా వచ్చి ఇంకా పడుకుందామని లైట్స్ అన్నీ ఆఫ్ చేశాను. అండ్ ఇప్పుడు మీ అందరికీ సో జనవరి 1 అనమాట, హ్యాపీ న్యూ ఇయర్ అయితే చెప్పేస్తున్నాను. సో నాకు కొంచెం పని ఉంది, బాగా నిద్ర వస్తుందన్నమాట. మార్నింగే లేచాను, పైకి వెళ్ళి నేను నైట్ ఆఫ్ చేస్తాను 11 o'clockకి. అయినా మార్నింగ్ వచ్చేసి ఇంకా లైట్స్ అయితే కొన్ని ఆన్లో ఉంటాయి, అవే చూసుకొని ఇంకా లైట్స్ అన్నీ ఆఫ్ చేస్తున్నాను అనమాట. చూడండి నైట్ పడుకునే ముందు అవన్నీ తీసి పడుకున్నాను. ఇంకా చెప్తున్నారు, అంతా చెప్తున్నారు హ్యాపీ న్యూ ఇయర్ హ్యాపీ new year అని. అని చెప్పేసి నిద్ర వస్తుంది, ఇంకా అలాగే చెప్పేస్తున్నాను. సో ఇదనమాట. ఇంకా డెకరేషన్స్ అయితే అవన్నీ ఏం చేయలేదు, జస్ట్ లైట్గానే చేశాను. ఇంకా ఎప్పుడూ బాగా ట్రెడిషన్గా చూసి ఒకేసారి ఇయర్ రింగ్స్ లేకుండా చూసేసరికి భయపడకండి. సో ఇలాగే ఉంటుంది నా హార్డ్ వర్క్ మొత్తం మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా. కొంచెం బాగానే అంటే నైట్ టైం పడుకునే ముందు ఇంకా అవన్నీ తీసి నాకు కొంచెం ప్రశాంతంగా పడుకోవాలని ఇష్టం, అందుకోసమని చెప్పేసి ఇయర్ రింగ్స్ అవన్నీ తీసి పక్కన పెట్టేస్తాను అనమాట. సో ఇప్పటికీ ఇంకా నైట్ కొంతమంది కీస్ అవన్నీ ఇచ్చి ఆ కీస్ అన్నీ మార్నింగ్ ఉంటే కింద కలెక్ట్ చేసుకొని వచ్చి ఇంకా కింద అయితే పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ క్లీనింగ్ ఆవిడ వస్తే ఆవిడకి ఇబ్బంది అనమాట.
సో కీస్ లేకపోతే తనకి క్లీనింగ్ చేయదు. మళ్ళీ క్లీనింగ్ లేకపోతే పిల్లలు వచ్చి నా దగ్గర కంప్లైంట్స్ అయితే చేస్తూ ఉంటారు. ఇంకా ఇదే పని అయిపోయింది. సో యాక్చువల్గా ఇక్కడ ఏమైందంటే ఒక గ్యాస్ లీకేజ్ అయింది, ఒక అబ్బాయి చనిపోయాడు అనమాట. సో అన్ఫార్చునేట్లీ అది అయిపోయింది. అందుకే జనవరి 1 ఏం మేమైతే సెలబ్రేట్ చేసుకోలేదు. చాలా బాధగా అనిపించింది. వాళ్ళ ఫ్యామిలీ చాలా సఫర్ అయిపోతూ ఉంటుంది కదా, సో అందుకోసం అని చెప్పేసి చాలా బాధపడ్డాం. అందుకే ఎక్కువ సెలబ్రేషన్స్ అయితే హాస్టల్లో సెలబ్రేట్ చేసుకోలేదు. కానీ పీజీలో ఉండే వాళ్ళైతే సెలబ్రేట్ చేసుకున్నారు. మాకైతే చాలా బాధగా అనిపించింది. సో హాస్టల్లో ఒక అబ్బాయి ఎలా లీక్ అయిందో తెలియదు అనమాట. షార్ట్ సర్క్యూట్ వచ్చేసింది, వచ్చేసి ఒక అబ్బాయి చనిపోయాడు. అండ్ 31st కూడా ఒక అబ్బాయి చనిపోయాడు అనమాట. సో అందుకే మేము ఎక్కువగా సెలబ్రేషన్స్ అయితే చేసుకోలేదు ఆ బాధలో ఉండి. అండ్ ఇప్పుడైతే ఇంకా మార్నింగ్, సో ఇవన్నీ ఇంకా ముగ్గులు అయితే వేస్తున్నాను నేను. సో హ్యాపీ న్యూ ఇయర్ అని రాసి ఏదో అప్పటికే 8:30 9 ఓ క్లాక్ అయిపోయిందండి. సో జస్ట్ సింపుల్గా చేస్తున్నాను అనమాట ఎలాగా. అండ్ ఇంకా వాద ముగ్గు అవన్నీ వేసేంత టైం కూడా నా దగ్గర లేదు. ఏదో లైట్గా అలా ట్రై చేశాను. సో మామూలుగా అయితే పెద్ద ముగ్గే వేస్తాను, కానీ ఎందుకులే వేస్ట్ టైం అని చెప్పేసి నాకు ఉండే ప్లేసే చాలా చిన్నది. పైగా ఒక 1 అవర్ 2 అవర్స్కి బైక్స్ అవన్నీ వచ్చి ఇవంతా పాడైపోతుంది. అందుకే సో కొంచెం ఎడ్జెస్ కొంచెం బాగా వేద్దాం నీట్గా అనుకున్నాను, కానీ ఎందుకు తీ అని చెప్పేసి ఇంకా లైట్గా ఏదో గీసి ఇంకా వచ్చేసాను. కొంచెం టైం ఎక్కువసేపు ఉంటే ఒక 1 అవర్ అయినా టైం ఉంటే మనం నీట్గా వేసుకోవచ్చు. ఇంత చిన్న ముగ్గైనా కానీ మనకి హాఫ్ అన్ అవర్ పైనే పడుతుందండి. ముగ్గు వేసే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇంకా నాకు ఈ ముగ్గు వేసేటప్పుడు అంతా మా హోమ్ టౌనే గుర్తుకొచ్చింది. 31st night అంటే ఇంకా మేమంతా మేలుకొని కలర్స్ అవన్నీ వేసుకొని పెట్టుకునే వాళ్ళం. సో కానీ ఇప్పుడైతే కనుక ఇంకా సిటీస్లో ఉండేసరికి అవన్నీ ఏం అనిపించడం లేదు. ఇంకా ఇప్పుడైతే నేను చిన్న హాస్టల్కి అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాను. మా బాబుని వీడియో తీయమని చెప్పాను, అదే తను వీడియో తీస్తున్నాడు. అండ్ 30 జనవరి 1కి ఇక్కడ బాగా సెలబ్రేట్ చేశారనమాట టెంపుల్లో. ఏంటంటే భోజనాలు అవన్నీ పెట్టి చాలా బాగా చేశారు, చాలా బాగుంది. అండ్ ఇప్పుడైతే ఇంకా నేను చిన్న హాస్టల్కి వచ్చానమాట. హాస్టల్కి వచ్చి జస్ట్ లైట్గా ముగ్గు వేస్తున్నాను. అప్పటికే అక్కడ 8:30 అయిపోయింది. ఇది వేసరికి ఇంకా నాకు 9:30 10 అవుతుంది. ఇంకా పిల్లలకి స్నానం అయితే చేయించాలి, ఇంకా నేను స్నానం చేయాలి, ఇంకా పూజ చేయాలి. ఎలాగో తులసి మొక్క తీసుకొచ్చాను కదా, తులసమ్మని నాటి, సో తులసమ్మకు కూడా పూజ చేయాలన్నమాట. సో దానికోసమని అసలు టైం సరిపోవట్లేదని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. ఆడికి మార్నింగే లేద్దాం అనిపించింది, కానీ లేచేసరికి 7 అయిపోయింది. నైట్ పడుకునేసరికి 1 అయిపోయింది. మళ్ళీ 4కి లేచాను కదా.
జస్ట్ ఒక 4 అవర్స్ ఏం సరిపోతుంది. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా కాసేపు పడుకున్నానండి. ఒకవేళ అప్పుడే లేచానంటే నాకు ఫుల్ హెడేక్ వస్తుంది. అందుకే మళ్ళీ ఆఫ్టర్‌నూన్ టైం వేస్ట్ అయిపోతుందని ఇంకా ఫాస్ట్‌గా ఇంకా పడుకున్నాను. ఇంకా ఇప్పుడైతే నేను అక్కడ ముగ్గైతే ఇంకా నేను చూపించలేదు. లైట్‌గా చూపించి వచ్చేసాను. ఇంకా నర్సరీకి అయితే వచ్చేసాను అనమాట. వచ్చి ఇంకా మీకు చెప్పాను కదా, ఇలాంటిది ఒక పాట్ అయితే తీసుకుంటున్నాను. దీనిలో కింద వచ్చేసి హోల్స్ అయితే వేయాలి. నా బ్యాడ్ లక్ ఏంటి అంటే అప్పుడే నాకు ఇంకా స్టోరేజ్ ఫుల్ అని చెప్పేసి నాకు మెసేజ్ అయితే వచ్చేసింది. అందుకోసం అని చెప్పేసి ఎక్కువ వీడియోస్ అయితే తీయలేదు. తను అంటే చిన్న కుండీలో మనకి అంటే ప్లాస్టిక్ కవర్ వస్తుంది కదా, అందులో తులసి మొక్క ఉంటుంది. ఆ తులసి మొక్క జస్ట్ ఇలా ఎడ్జ్ చేసి అంటే అలా కొంచెం కదిలించి మనకి ఇలాంటి పెద్ద కుండీలో పెట్టి మట్టి మొత్తం వేసిస్తాడు. అవన్నీ తీసుకొచ్చి మన వెహికల్ దాకా తనే తీసుకొచ్చి ఇస్తాడనమాట. అండ్ నేను ఎప్పుడు వెళ్ళినా సరే ఇక్కడ చాలామంది ఉంటారనమాట. సో ప్లాంట్స్ అవి తీసుకోవడానికి నెంబర్ ఆఫ్ ప్లాంట్స్ ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో. అండ్ నిన్న కూడా నేను ఒక వీడియో పెట్టాను, ఒక్క మందారపు మొక్క 1000 రూపాయలని. అదేం లేదండి, జస్ట్ మనకి బాగా వచ్చిన తర్వాత కొంచెం కాండం అనేది తుంచేస్తూ ఉంటే దానికి పక్కన వస్తాయి కదా, కొమ్మలు వస్తాయి కదా, అవన్నీ కొమ్మలన్నీ బాగా వచ్చి దాని పైన వచ్చేసి ఫ్లవర్స్ అనేవి చాలా వచ్చాయి. ఏం లేదు, ఇంకా మన కాండం అనేది కొంచెం లావుగా అయ్యాక కటింగ్స్ చేసుకుంటూ ఉంటే అదే వస్తుంది. అంతే డిఫరెన్స్, ఇంకా ఏ డిఫరెన్స్ లేదనమాట. దానికి ఒక చిన్న బకెట్ తీసుకొచ్చి 100 రూపీస్ బకెట్ తీసుకొచ్చి ఆ కొమ్మ నాటి 1000 రూపాయలు అయితే సేల్ చేస్తున్నారు. ఏదో అంటే సిటీస్లో ఉండేవాళ్ళు ఏదో కొంచెం కాస్ట్ ఎక్కువ అంటే నమ్మచ్చు. మరీ బయట పోయే దోమపటి ఉండే మందార మొక్కను తీసుకొచ్చి ఇలా కుండీలో నాటేసి 1000 రూపాయలు అంటే చాలా దారుణం అది. నాకైతే చాలా బాధగా అనిపించింది. 1000 రూపాయలని మా ఇంటికాడైతే కొమ్మలు కొమ్మలు ఉంటే అవన్నీ కొట్టేసి ఏం పనికి రాకోకుండా పడేస్తున్నాం. ఇక్కడికి వచ్చాక ఆ మందార పూలేమో తీసుకొచ్చి పూజకు పెడుతున్నారు. ఇంకా మందార ఆకులు తీసుకొచ్చి ఇంకా కాంచుకొని ఇంకా అంటే కోకోనట్ ఆయిల్ వేసుకొని తలకైతే పెట్టేసుకుంటున్నారు. ఇంటికాడ వేస్ట్గా పడేస్తున్నాం అనమాట. దీనికి ఇంత వాల్యూ ఉందా అనిపించింది. సో ఫైనల్గా అయితే ఇంకా అవన్నీ తీసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంకా స్టార్ట్ అయిపోయి ఇంకా బయటకు వచ్చాను. అట్లీస్ట్ మన దగ్గర వాటర్ లిల్లీస్ ఉంటాయి కదా, అండ్ చెండు మల్లె చెట్లు, జస్ట్ ఒక చెండు మల్లె పువ్వు తీసుకొని అలా వేస్తే వస్తుంది. ఆ ఒక ప్లాంట్ 150 రూపీస్ అంటండి. ఏదో 1 or 2 flowers వస్తాయి, మనకు విజిబిలిటీగా బాగుంటుంది కదా. సో దానికోసం మనం తీసుకోవాల్సిందే తప్ప అంత దాంట్లో ఏం లేదు. బయట మస్తుగా ఉంటాయి. అవి తీసుకొని ఒక 2-3 ఫ్లవర్స్ బాగా ఎండబెట్టేసుకొని మనం చల్లుకుంటే సరిపోతుంది. అండ్ కొమ్మ కనకాంబరాల ప్లాంట్స్ కూడా ఉన్నాయండి. అది ఒక్కొక్క ప్లాంట్ 70 రూపీస్ చెప్తున్నాడు. ఒక పెద్ద ఇంటికి వెళ్ళినప్పుడు మన సైడ్ అయితే ఇంకా ఆల్మోస్ట్ కడప సైడ్ అయితే ఇంకా ఎక్కువ. అవి కొంచెం చలికాలం ఎక్కువగా బ్రతుకుతాయి అన్నమాట. వర్షాకాలంలో కూడా ఉంటాయి. కొమ్మలన్నీ ఇంచుకొని మనకి ఇక్కడ ప్లేస్ ఉంటే ఆ సైడ్ పెట్టుకుంటే బాగా వస్తుంది. ఇదైతే ఇంకా గన్నేరు పువ్వులు అనమాట. మేమైతే మా సైడ్ ఎక్కువే ఉంటాయి. తీసుకొచ్చుకొని ఇంకా పూజ చేసేటప్పుడు దేవుడికి అయితే పెట్టేస్తాం. ఆ ఒక్క ప్లాంట్ 700 అంట. ఇంకా ఈ కాస్ట్ ఇవన్నీ చూస్తే నాకైతే మతిపోయింది, ఇంత కాస్టా అనిపించింది. నార్మల్ సైడ్ మందార పువ్వు మా హైబిస్కస్ ఉంటే ఆ హైబిస్కస్ వచ్చేసి నాకు 100 రూపీస్ అయితే చెప్పాడు. జస్ట్ ఇలా కొమ్మ తుంచుకొని వచ్చి మనం నాటేసుకుంటే కనుక అది బ్రతికేస్తుంది. ఇంకా ఏమనలేకపోయాను. ఇప్పుడైతే ఇంకా నేనైతే ఇంకా జనవరి 1కి రెడీ అయిపోయాను అనమాట. ఎప్పుడు కొనను ఫ్లవర్స్ అయితే, కానీ ఫస్ట్ టైం కొన్నాను పెట్టుకుందామని చెప్పేసి. సో ఇదైతే నా అవుట్ఫిట్, నేను తీసుకొని చాలా డేస్ అయిపోయింది. సో ఫైనల్గా ఇప్పుడైతే జనవరి 1 కూడా వేసుకోకుండా అలాగే ఏం పెట్టేద్దాం తీ అని చెప్పేసి ఇంకా తీసుకున్నాను. సో ఈ శారీ అయితే నాకు 1500 అయితే పడిందండి. ఆ మగ్గం వర్క్ బ్లౌజు 1200. శారీ ఎంత అయితే బ్లౌజ్ కూడా అంతే పెట్టాల్సి వస్తుంది. సో మగ్గం వర్క్ నేను నేర్చుకున్నంత టైం లేదు వేసే టైము. ఇంకా పనిలో పని అని అక్కడే ఇచ్చేసాను. తీసుకుని ఒక 4 ఇయర్స్ అయిపోయింది. దాన్ని ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడైతే నా బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను. నేను ఎప్పుడు ఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టుకోనండి, ఎప్పుడు హాఫ్ హ్యాండ్సే పెట్టుకుంటాను. అదే మీకు చూపిస్తున్నాను. సో వీడియో కొంచెం అంటే బ్యాక్ సైడ్ కెమెరా మా చిన్నోడు అటుపక్క ఇటుపక్క వేసి కొంచెం ఇలా అయితే కనిపిస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి సరిగ్గా తీయడం లేదు. మా వాళ్ళు నైట్ కేక్ పార్టీ అయితే చేశారు. కేక్ పార్టీ చేస్తే పర్లేదు, కింద గలీజ్ మాత్రం చేయకండి అని చెప్పాను. ఎందుకంటే వచ్చి మళ్ళీ ఆవిడ క్లీన్ చేసేసరికి ఆఫ్టర్నూన్ అవుతుంది. పైగా ఇంకా జనవరి 1 కదా, నాకు లీవ్ కావాలి దీది అంటుందేమో, అదొక పెద్ద తలకాయ నొప్పి. ఇంకా ఆవిడ లీవ్ తీసుకుంటే నేను క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నానంటే ఇంకా నాకు ఇంకా రూమ్స్ విజిట్ చేయడానికి అయితే వచ్చారు. సో వాళ్ళకైతే రూమ్స్ అవన్నీ చూపిస్తున్నాను. ఇంకా చూపించి వాళ్ళందరినీ వేసాను అనమాట. ఇంకా వేసి ఇంకా వాళ్ళకు కావాల్సిన కీస్ అవన్నీ ఇస్తున్నాను. సో ఎప్పుడైనా కానీ రూమ్స్లో కొత్త వాళ్ళని వేస్తే వాళ్ళ డీటెయిల్స్ అవన్నీ తీసుకుంటాను. తీసుకొని ఇంకా వాళ్ళ దగ్గర అడ్వాన్సు పేమెంట్ అవన్నీ అప్పుడే తీసుకుంటాను. కొంత 99% వరకు వేస్తారనమాట. వెయ్యని వాళ్ళు ఏం చేస్తారంటే, సో మేము వచ్చేసి నెక్స్ట్ మంత్ ఇస్తాము, లేకపోతే టుడే ఇస్తాము, టుమారో ఇస్తామని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంకా వాళ్ళు ఇచ్చేదాకా మనం వాళ్ళని అడుక్కుంటూనే ఉండాలి. ఇదంతా కామన్ అయిపోయింది మనకి. అండ్ ఈ అబ్బాయి అయితే కొత్తగా వచ్చాడు, తనకి కీస్ అయితే ఇస్తున్నాను. 2 షేరింగ్ అనమాట. సో 2 షేరింగ్ అయితే కనుక బార్కింగ్ చేసి చేసి చంపాడు నన్ను. సో ఇంకా ఫైనల్గా నాకు రీజనబుల్ అయ్యే పేమెంట్ అయితేనే నేను ఓకే అంటాను, లేకపోతే కనుక గెట్ అవుట్ అంటాను. ఉండే రెండే రెండు ఆప్షన్లు, పేమెంట్ ఇస్తే ఓకే, నేను కొంచెం ఒక 500 తగ్గించే ఇస్తాను. అంతకంటే తగ్గించిమ్మంటే నాకైతే వర్కౌట్ అయితే అవ్వదు కదా. సో నేనైతే ఒకే ఒక మాటలో చెప్పేస్తాను గెట్ అవుట్ అని. ఇంకా రెండో ఆప్షన్ అయితే ఇవ్వను. సో అంత బార్కింగ్ చేసేవాళ్ళు ఇంకా వాళ్ళు కొంచెం ఎక్స్ట్రా అయితే ఎక్కువ ఉంటుంది. ఫుడ్ ఖర్చు కూడా వాళ్ళతో మనకి ఎక్కువ వస్తుంది, పైగా ఫ్రెండ్స్ని తెచ్చుకోవడం ఎక్కువ. అందుకోసం అని చెప్పేసి అంత పని అయితే పెట్టుకోను. సో సింపుల్గానే వేయిస్తాను. ఇంకా ఇప్పుడు నా ఇయర్ రింగ్స్ అయితే చూసుకోండి, అప్పుడెప్పుడో పూర్వకాలంలో కొన్నాను ఇయర్ రింగ్స్ అన్నీ, అవి ఇప్పటికీ ఉన్నాయన్నమాట. అవి ఈ మధ్య తవ్వకాల్లో బయటపడ్డాయి. సో తీసుకొని వేసుకున్నాను, టయానికి కనిపించాయి అని చెప్పేసి. అనవసరంగా కూడా కొన్ని వస్తువులు కనిపిస్తూ ఉంటాయి, అప్పుడే మనం యూజ్ చేసుకోవాలి, అవసరమైనప్పుడే కనిపించవు. సో నాకు బ్యాంగిల్ డిజైన్ బాగా నచ్చిందని ఎప్పుడో మా హోమ్ టౌన్కి ఏదైనా 2 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. అవి ఎప్పుడో ఎక్కడో పెట్టేశాను. ఈ మధ్య పురాతన తవ్వకాల్లో కనిపించాయి అన్నమాట. సో చేతికైతే వేసుకున్నాను, బాగున్నాయి. సో నేను నా షార్ట్ వీడియోస్ అన్నింటిలో చేతులు అలా ఇలా తిప్పి చూపించింటాను, చూసేయండి, చాలా బాగున్నాయి. 50 రూపీస్ ఏం పడ్డాయి అనుకుంటా, అంతగా ఐడియా లేదు. మేబీ పడితే ఒక 50 రూపీస్ బిలోనే పడ్డాయి, అంతకంటే కాస్ట్ ఎక్కువ పెట్టాను నేను. సో ఇంకా ఇప్పుడైతే ఇంకా నేను అతనికి వచ్చేసి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే చెప్తున్నాను. నేనైతే అంటే మెయిన్ డోర్ ఎప్పుడు క్లోజ్ చేయను అనమాట. సో జస్ట్ అలా వేస్తాను. ఇంకొకటి ఏ టైం అయినా రావచ్చు, ఫ్రెండ్స్ని తెచ్చుకోవచ్చు. 1 hour, 2 hours, 3 hours, 1 day 2 days ఉంటే కనుక అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తాను. రీసెంట్గా ఒక అబ్బాయి వచ్చాడు, నేను ఇంటికి వెళ్తున్నాను, ఒక 1 వీక్ 2 వీక్స్ రానని చెప్పాడు. ఓకే అని చెప్పాను. సరే ఇంకా మా బామర్ది వస్తాడు, అక్కడ ఉంటాడు నా బెడ్ మీద అని చెప్పాడు. నీ బెడ్ మీద నువ్వే ఉండాలి, నీ బెడ్ మీద మీ బామర్ది ఉంటే ఎలాగని చెప్పాను. నేను ఇంటికి వెళ్తున్నాను కదా, నాది రీప్లేస్ చెయ్యి అని చెప్పాడు. ఓకే అలాగా, నెక్స్ట్ మంత్ వెకేట్ చేయని చెప్పాను. ఓకే ఒక మాట, అలా ఎలా వేస్తాను చెప్పండి అంటే ఈయన ఇంటికి వెళ్తాడు, ఇంటికి వెళ్ళిన ప్రతిసారి వాళ్ళ ఫ్రెండ్స్ని తెచ్చుకొని ఇంకా ఇదే అలవాటు అయిపోతుంది. సింపుల్ లాజిక్ క్వశ్చన్ ఆలోచించండి. సో నాకైతే ఇంకా ఆ రోజైతే బాగా పచ్చి బూతులు వచ్చాయన్నమాట. ఇంకా తిట్టడం ఇష్టం లేక వదిలేసాను. అలాంటివన్నీ సెట్ అవ్వవు, ప్లీజ్ అలాంటి పనులు చేయకండి అని చెప్పాను. మీ ఫుడ్ మీరే తినాలి, మీరు తింటే మీ ఫ్రెండ్ కడుపు నిండుతుందా అని చెప్పాను. ఒకే ఒక చిన్న మాటతో అయితే అయిపించేసాను అనమాట. లేని తలకాయ నొప్పులు అన్నీ వస్తాయి నాకు ఇట్లాంటివన్నీ. ఇంకొకటి తెచ్చుకున్న వాళ్ళు సైలెంట్గా ఉండరు, ఆ ఫైటింగో ఈ ఫైటింగో చేసుకు.